రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటికి రేషన్ పంపిణీ చేసే వాహనాలు ఎండియు విధానాన్ని రద్దు చేయడం ద్వారా 20,000 కుటుంబాలు రోడ్డున పడతాయని, కాబట్టి ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని ఎండియు ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఎండియు ఆపరేటర్ల రాష్ట్ర సమైక్య ఏలూరు జిల్లా అధ్యక్షుడు సగ్గుర్తి జయరాజు అధ్యక్షతన జరిగిన ధర్నాలో వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు, ఏలూరు నియోజకవర్గ సమన్వయకర్త మామిళ్లపల్లి జయప్రకాష్, సిపిఐ బండి వెంకటేశ్వరరావు, ఏఐటియుసి జిల్లా నాయకులు పి కిషోర్లు మద్దతు పలికారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు, ఏలూరు నియోజకవర్గం సమన్వయకర్త మామిళ్లపల్లి జయప్రకాష్లు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను విస్మరిస్తోందని అన్నారు. సిపిఐ పార్టీ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ చైర్మన్ బండి వెంకటేశ్వరరావు, ఏఐటియుసి జిల్లా నాయకులు పి కిషోర్లు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థ బలోపేతం చేయాలనుకుంటే కేరళ రాష్ట్రం వలె పేద ప్రజలకు 16 రకాల నిత్యావసర సరుకులను పంపిణీ చేయొచ్చునని అన్నారు. ప్రభుత్వం అకస్మాత్తుగా ఇంటింటికి రేషన్ పంపిణీ విధానం రద్దు చేయడం వలన 9,260 మంది ఎండియూలు, మరో 9,260 మంది హెల్పర్లు, సుమారు 20,000 మంది కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎండియూలు చేస్తున్న న్యాయమైన పోరాటానికి ఏఐటియుసి సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని అన్నారు. ఇంకా ఈ ధర్నాలో ధనికొండ దుర్గారావు, బండారు రమేష్, అనిల్, ఇస్మాయిల్, దాసరి ముసలయ్య, కొల్లు ఆంజనేయులు, సుధీర్, కె సురేష్, తాళం పరశురామయ్య, జంగగూడెం రమేష్, రాజుపూలు జేమ్స్, సుందరం, ఆశీర్వాదం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎండిఓ వాహనాలు దారులందరికీ కూడా ఈ ప్రభుత్వం జీవో ఇచ్చి వాళ్ళకి అన్యాయం చేసినటువంటి పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వ పెద్దలందరికీ కూడా నేను మనవి చేస్తున్నా. పేద వర్గాలుగా ఉన్నటువంటి వారు వీరు దాదాపు హెల్పర్స్తో లెక్కేసుకుంటే 18,000 పైబడి కుటుంబాలు వీళ్ళు రోడ్డును పడతారు. పేద వర్గాలు అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ద్వారా అయ్యే ఖర్చు తక్కువ, వాళ్ళు చేసే సేవలు ఎక్కువ. అందుకే ఈ రోజున పేద వర్గాలైనటువంటి ఆ కుటుంబాలు దాదాపు 18,000 పైబడి ఆ కుటుంబాలు హెల్పర్స్తో సహా ఉన్నాయి. వాళ్ళని రోడ్డు పడేయొద్దు, వాళ్ళ జీవితాలను పాడు చేయొద్దు, వాళ్ళ కడుపు దగ్గర కూడు కొట్టొద్దు. ఎందుకంటే పేదవాళ్ళు, పేద వర్గాలు, వాళ్ళకి న్యాయం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా అధ్యక్షుడిగా ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వ పెద్దలందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నాను. మీరు ఇచ్చినటువంటి ఈ రద్దు కార్యక్రమాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. Thank you.
వీళ్ళకి సక్రమంగా వీళ్ళు చేయటం వలన రేషన్ డిపో వాళ్ళకి కూడా ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే వారికి దగ్గర స్టాక్ పాయింట్ కింద పెట్టి వారి కమిషన్ వారికి ఇచ్చి వీళ్ళతోటి ఓన్లీ సరఫరా చేయించటం. ఆ సరఫరా చేయించేటప్పుడు ఒక హమాలీ చేసే పనే ఈ యొక్క డ్రైవర్లు అవనాయి, ఇందులో ఉన్న అసిస్టెంట్లు అవనాయి చేయటం. రోజు వచ్చే 300-400 రూపాయలు కూలి కోసం వీళ్ళు ఆశించి జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ జీవనోపాధి కల్పించారు. నిరుద్యోగులకి, చదువు లేని వారికి ఒక సుమారు 10, 10, 20 వేల మందికి జీవనోపాధి కల్పించారు. మేమంతా సుఖంగా బతుకుతున్నాం అనుకున్న సమయంలో ఈ కూటమి ప్రభుత్వం చేసిన అనాలోచితమైన చర్య, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మంచి కార్యక్రమం ఉండకూడదని ఒక అనాలోచితమైన చర్యతోటి 20,000 కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. వారందరికీ ముసలివారు ఎండలో నిలబడుకోకుండా చేస్తున్న సేవని అందరం కూడా హర్షించి ఈ కార్యక్రమం కంటిన్యూ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ జై వైఎస్ఆర్ కాంగ్రెస్, జై జగన్.
ఈరోజు రాష్ట్ర సమైక్య ఎండి ఆపరేటర్ల యూనియన్గా ఏలూరు జిల్లా యూనియన్ ప్రెసిడెంట్గా నేను ఈరోజు మేమందరూ కూటమి ప్రభుత్వం మొన్న 20వ తారీఖు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి రాత్రి రాత్రి తీసుకున్న నిర్ణయం ఈరోజు 18,000 కుటుంబాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొత్తం మీద నడిరోడ్డున పడిపోయినాయి. కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, మీరు కొనసాగిస్తారా కొనసాగించండి, లేదా ఈ ఉద్యమం ఉద్రిక్త చేస్తాం రాబోయే రోజుల్లో అని కూడా మేము హెచ్చరిస్తూ మరొకసారి మేము డిమాండ్ చేస్తూ సమైక్య ఎండి ఆపరేటర్ ఏలూరు జిల్లా తరఫున మేము అసలు కోరేది ఒకటే, మమ్మల్ని వ్యవస్థలు తీసుకోండి, ఇంకా 20 నెలల సమయం ఉంది, లేదా మా 20 నెలల ఆర్థిక భరోసాని మా కుటుంబాన్ని ఆదుకోమని మిమ్మల్ని కూడా కోరుతూ మరొకసారి తెలియజేస్తున్నాం. జై ఎండి ఆపరేటర్ల ఐక్యత.